హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 25, 6 వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందామని. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడను అని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. అవి మోషే జీవిత చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయబడినవండి. అవన్నీ మనం చెప్పుకోలేము, నేను కూడా చెప్పుకోలేను. ఈ బయట పారవేయబడిన ఈ పిల్లవాడు మిక్కిలి గొప్పవాడయ్యాడు. ఎందును బట్టి అంటే ఎన్నో సంగతులు చెప్పుకోవచ్చు. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నాడు, యేసుక్రీస్తు ప్రభువుని ఎన్నుకున్నాడు, యేసుక్రీస్తు ప్రభువును కోరుకున్నాడు. అదే ఎందును బట్టి మిక్కిలి గొప్పవాడయ్యాడు చెప్పండి? చెప్పే కదా నేను. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడు, యేసుక్రీస్తు ప్రభువుని కోరుకున్నాడు, యేసుక్రీస్తు ప్రభువుని ఎన్నుకున్నాడు. అప్పుడు ఎక్కడున్నాడయ్యా యేసుక్రీస్తు అంటావేమో. ఏమో చూడండి, ఇక్కడ అన్నాడు, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు కదా. ఆ మండుచున్న పొదలో రాత్రి చదువుకున్నామే, ఆయన యేసుక్రీస్తు ప్రభు మోషేతో మాట్లాడింది. సరేలేండి, అది ఒక వేదాంతము, ఇప్పుడు మనకై కాదులే. ఒకటి, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నాడు, లేక యేసుక్రీస్తు ప్రభువును కోరుకున్నాడు. అందును బట్టి దేవుడు మోషేని ఏం చేశాడండి? గొప్పవానిగా చేశాడు. కీర్తన గ్రంథములో మనకు తెలిసిన వాక్యం, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. నీ దేవుడెవరు? నీ పూజ ఎవరికి? నేను ఎవరు నమ్ముకున్నావు? యేసు క్రీస్తు ప్రభువుని గురించి బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తుందండి. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు అని, ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడని, ఆయన మహాదేవుడు దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఈయనే నిజమైన దేవుడు. వెండిని నమ్ముకోలేదు, బంగారాన్ని నమ్ముకోలేదు, సింహాసనాన్ని నమ్ముకోలేదు, అధికారాన్ని అవన్నీ కోరుకోలేదు, రాజ్యాన్ని కోరుకోలేదు, అధికారాన్ని కోరుకోలేదు, ఇంకేమేమో కోరుకోలేదు. కానీ క్రీస్తు ప్రభువును కోరుకున్నాడు. క్రీస్తు ప్రభువును కోరుకున్నాడు. మోషే జీవితంలో ఒక దినము తటస్థించింది. ఆ దినము అతని జీవితంలో చాలా ప్రాముఖ్యమైన దినం. అతడు ఏదో ఒక తీర్మానం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకవైపు ఐగుప్తి ధనం ఉంది, ఇటువైపు క్రీస్తు ప్రభు ఉన్నాడు. ఒకవైపు ఐగుప్తి పాప భోగం విలాస జీవితం ఉంది, ఇటు క్రీస్తు ప్రభు ఉన్నాడు. ఒకవైపు ఐగుప్తి యొక్క అధికారము అన్నీ ఉన్నాయి, సింహాసనం ఉంది, ఇటు క్రీస్తు ప్రభు ఉన్నాడు. మోషే ఇటు చూస్తే క్రీస్తు ప్రభు, ఇటు చూస్తే ఐగుప్తి ధనం, ఇటు చూస్తే క్రీస్తు ప్రభు, ఇటు చూస్తే ఐగుప్తి యొక్క విలాసం, పాప భోగం, వైభవం, ఇటు చూస్తే క్రీస్తు ప్రభు, ఇటు చూస్తే ఫరో కుమార్తె యొక్క కుమారుడు, హోదా, అధికారం, అంతస్తు. రెండు దారులు కలిసే స్థలములో మోషే ఉన్నాడు. Is at the cross roads. రెండు దారులు చీరిపోతాయి కదండి. ఏ దారిని కోరుకోవాలి, ఎటు వెళ్ళాలి? మోషే జీవితంలో అది చాలా విశేషమైనదండి. క్రీస్తు ప్రభు కావాలా, ఐగుప్తి ధనం కావాలా? క్రీస్తు ప్రభు కావాలా, లోక వైభవం కావాలా? క్రీస్తు ప్రభు కావాలా, అధికారం సింహాసనం కావాలా? మోషే తీర్మానం చేసుకున్నాడు. మోషే కోరుకున్నాడు, నాకు ఐగుప్తి ధనమొద్దు, క్రీస్తు ప్రభువా నీవే నాకు కావాలి. ఐగుప్తి పాప భోగ జీవితం నాకొద్దు, క్రీస్తు ప్రభువా నీవే నాకు కావాలి. ఈ అధికారం, సింహాసనం, రాజ్యం, అధికారము నాకొద్దు, క్రీస్తు ప్రభువా నీవే నాకు కావాలి. క్రీస్తు ప్రభువును కోరుకున్నాడు, క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడు, క్రీస్తు ప్రభువుని ఎన్నుకున్నాడు.
బయట పారవేయబడిన వాడు ఏమయ్యాడు చెప్పండి? మిక్కిలి గొప్పవాడయ్యాడు. క్రీస్తు ప్రభు మోషేను మిక్కిలి గొప్పవాడుగా చేశాడు. ఆయన కోరుకున్నాడు. ఇవే మాటలు ఇలాగనే మోషే కూడా ఆఖరి దినాల్లో ద్వితీయోపదేశకాండం చూడండి. ద్వితీయోపదేశకాండం 30, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము వచనం 15 అండి. వచనం 15 అండి. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. మోషే ఆఖరి దినాలండి. ఇశ్రాయేలు ప్రజలందరినీ సమకూర్చాడు. పురుషులను స్త్రీలను పిల్లలను అందరూ సమకూర్చాడు. ఒక ఎత్తైన గుట్ట మీద మోషే నిలబడి ఉంటాడు. ఇశ్రాయేలు జనాంగం వైపు చూసి, ఇశ్రాయేలు చూడుము, నేడు నేను జీవాన్ని మేలును మరణాన్ని కీడును నీ ఎదుట ఉంచి ఉన్నా. చూడండి 19వ వచనం, 19వ వచనం అండి. నేడు జీవాన్ని మరణాన్ని ఆశీర్వాదాన్ని శాపాన్ని నేను నీ ఎదుట ఉంచి ఉన్నా. భూమి ఆకాశమును సాక్ష్యంగా పెట్టి పిలుస్తున్నా. ఏది కోరుకుంటారు? దేన్ని కోరుకుంటారు? కోరుకోండి. మేలు కీడు, జీవము మరణం, ఆశీర్వాదం శాపం మెదుట ఉంచి ఉన్నా. దేన్ని కోరుకుంటారో కోరుకోండి అని చెప్పి, ఒకవేళ వాళ్ళు ఆ శాపాన్ని కోరుకుంటారు, మరణాన్ని కోరుకుంటారు, కీడును కోరుకుంటారేమోని వాళ్ళు చెప్పిన దాకా ఆయన మనసు ఆగలేదండి. ఆయన చెప్పి దేన్ని కోరుకుంటారో కోరుకోండి అని చెప్పి, ఒకవేళ వాళ్ళు ఆ చెడునే కోరుకుంటారేమోనని ఆయన మనసు ఆగక చూడండి 20 వచనం,
ఇతరులైన
ఆఖరి మాట అండి. జీవాన్ని కోరుకోండి, లేదండి
జీవమును
జీవమును కోరుకోండి నా ప్రజలారా, జీవాన్ని కోరుకోండి. ఎలా చెప్పుకుందాం? మేలును కోరుకోండి, ఆశీర్వాదాన్ని కోరుకోండి.
మోషే ఎదుట కూడా అలాగే వచ్చిందండి. ఇటు పాపమా ప్రభువా, పాతాళమా పరలోకమా, సాతానా క్రీస్తా, ఎవరిని కోరుకుంటావు మోషే? ఎవరిని కోరుకుంటావు? నేను క్రీస్తు ప్రభును కోరుకుంటా, నేను క్రీస్తు ప్రభును కోరుకుంటా. మోషే ఆ మాటలు చెప్పి జీవాన్ని కోరుకోమని చెప్పినప్పుడు ఆ సమూహంలో యెహోషువ కూడా ఉన్నాడండి. ఆయన చెవులారా విన్నాడు, ఆయన ప్రత్యక్ష సాక్షి కదండి. ఆయన కూడా 24వ అధ్యాయంలో యెహోషువ గ్రంథములో ఇశ్రాయేలులందరూ సమకూర్చి, చూడండి, మీరు ఎవరిని కోరుకుంటారో కోరుకోండి, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాము. మీరు ఎవరిని కోరుకుంటే కోరుకోండి, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము. ఎవరిని కోరుకుంటావు? మోషేని అడిగితే ఎవరిని కోరుకుంటావు? నా క్రీస్తు ప్రభువును కోరుకుంటా. మోషే క్రీస్తు ప్రభువును నమ్ముకొనుట ద్వారా ఏమయ్యాడు చెప్పండి? మిక్కిలి గొప్పవాడయ్యాడు. క్రీస్తు ప్రభు మోషేను మిక్కిలి గొప్పవానిగా చేశాడు. ఆయన ఛాయిస్లోనే ఆయన యొక్క గొప్పతనం మనం చూస్తున్నాం అన్నమాట. ఆయన ఎన్నుకున్న దాన్ని బట్టి ఏమయ్యాడు? ఆ మాట చెప్పండి, గొప్ప వాడయ్యాడు.